నేనే గోవిందరెడ్డి అంటే.
నువ్వేనయ్యా?
ఏమరా?
గుద్ద మూసుకుని పక్క పోలే.
ఏమి
యప్ప గోవిందరెడ్డి అంట.
అవునేమో, కత్తి ఉంటాను చేతిలో పో.
ఏడుంది?
దాని వాడే నాకు
కాదు, ఏట్లు తిని గోవిందరెడ్డి అని.
ఏడా?
ఏ దొరికిన సీల్ చేస్తా చెప్తాడా.
అట్లే బా
సరే సరే రే,
అవతలకేసిన.
ఆ గోవిందరెడ్డి ఎందరికన్నా పెట్టాను నువ్వు.
నేనే గోవిందరెడ్డి బాయ్. ఏయ్, ఇంద్రకాడి పెద్దవాడు.
పెట్టోడు.
పెద్దోడు పెద్దోడు నాకు తెలియదు కదా, మీ ఇంట్లో తలారు ఉంది కదా.
ఇది చెప్పాలా?
ఆ
ఎక్కడ పడేసినావు?
ఆ పక్క పోయిందిలే, నైట్ తెచ్చుకుంటుంది అది.
అట్లనా?
ఆ గోవిందరెడ్డి అంటే నువ్వేనా?
మనమే గోవిందరెడ్డి అంటే నేనే బాయ్.
అట్లా పుట్టినలేదు, నా పోలికి పుట్టినలేదే.
ఏయ్, నీ పోలిక ఎందుకు పుడతారు సన్న కొడుక?
సన్న నా కొడుకు
సన్న
నన్ను కాక బాయ్.
కాదు, అవుట్ నుంచి ఏట్లు తింటారు కదా.
చూపిస్తారా? సన్న నా కొడుకు దొరికినప్పుడు ఈసారి. యా అయ్యారెడ్డి, మీరు మీ నాయన గారు నన్ను పంపించిన కారణం ఏమో తెలుపుతాను చూడయ్యా.
ఏమ్రా? మా తండ్రి నిన్ను పంపించినాడు ఇక్కడ సేద్యాల దగ్గరికి.
అవు
ఇప్పుడేమి ఇక్కడ వచ్చిన కారణం నీకు చెప్పాలా?
ఆ ఏమయ్యా?
ఏయ్, ఈ భూమి మొత్తం మీద మనం చేయడం ఒకరు చేసిన సేద్యం అంతా ఇదంతా.
అబ్బా బలు చేసినారు అయ్యో.
ఏయ్,
మా రెడ్డి గారు చేస్తా అంటే సేద్యాలు బస్తాలు బస్తాలు బియ్యం వస్తున్నాయంట. మీరు చేసినప్పటి నుంచి ఒక్క పిడికుడు బియ్యం కూడా రాలేదంటయ్యా.
కాదురా, మా తండ్రికి వచ్చేసి మేము 7 మంది కుమారులము.
ఆ 7 మంది ఎట్లా పుట్టినారు?
ఎట్లా మా నాయనకి అడుగుపో, మా నాయనకి అడుగుపో, లేదా మా అమ్మకి అడుగుపో, నాకేం తెలుసురా ఎట్లా పుట్టినాము మేము?
ఆ పోతారు మీ అమ్మ యాడ బెంగళూరులో ఏముంది. సరే గాని కారణం ఎట్లయ్యా చెప్పు.
ఏయ్, 6 మందికి 6 గాళ్ళు ఎద్దులు ఉన్నాయి.
ఆ ఆ ఈ నా కొడుక్యా?
లాస్ట్ వానికి ఎద్దులైన కాలంతో సేద్యాలు చేయలా.
ఏయ్,
ఈ నా కొడుక్యా?
అయిపోయి మళ్ళీ అయిపోయి.
సులవేత్త.
ఏయ్, ఏ దేశానికైనా పోయి ఎద్దులు పడకొచ్చి సేద్యాలు చేస్తాం, లేకపోతే కొంపకి 8 వాక్యాన్ని పెట్టిస్తాం.
ఏమయ్యా? ఆ 8 నాకు ఒకటి పెట్టండి యా.
ఆ గంటలు పెట్టియాలి.
అదేరా కోతి నా కొడక, మాకు 7 మందికి ఏడైతే ఇంకో నీకు ఒకటి పెట్టిస్తాము అని.
నేను చెప్పు, నేను అడగను వేళ పెట్టేసింది అప్పుడే భాగము.
ఏ నేను మాకు వచ్చింది అనమాట నోట్లోది.
నీ మీద బ్రహ్మ
బా
మీద బ్రహ్మవాయ్.
సాకిన
బ్రహ్మ
ఏ తలారింటి పరిగుంటూ రావాలి కదా, తలారింటి అప్పుడు టక్కన వచ్చేస్తారు
అవునయ్యా.
సాకిన మాటలు,
కాబట్టి ఈ
ఆ
సాకిన మాటలు,
కోటి పెడదాము అని.
ఏందియా
సాకిన మాటలు
ఇల్లు ఇల్లురా, సరేనా?
అట్లా చెప్పు. ఆ ఏమని చెప్పాలి మెప్పుకే?
ఇప్పుడు చెప్పలా,
ఏమనియా?
ఏ దేశానికైనా
కాదేశానికి
ఏ దేశానికన్నా పోయి సక్కన్న మానకోడలు పట్టుకొస్తే సేద్యాలు చేస్తారు.
పోయేసి వానికి ఇద్దరు పడితే సేద్యాలు చేస్తాం, లేకపోతే చేయము. అయినా కూడా ఇంకో పని అయిపోతుందిరా.
ఏమియా?
పడక మాన కట్టుకుని అన్ని చేసుకుని ఆడికి పోతాం అనమాట.
ఆ
ఏటికే సేద్యాలు తాకి పెళ్ళాలి చేయనేలా.
యాటికియా? ఆ పిల్లలు శనిలా ఏమట్లా?
ఏం రోగమో ఏమో. పొద్దున్నే 3 గంటలకే లేస్తాం.
ఏమిటికి?
కన్ను పొలం కూడా లేచి పోయి మాట్లాడినా కూడా బాగా చేసిన గమనం వండుకోండి అంటారు.
అబ్బా ఆ ఏంది చేసేది?
సేద్యాలు రా,
బ్యాటరీ స్విచ్ ఆఫ్ అట్లయితే నీకు.
నాకు లేదు నబ్బది నేను చెప్పలే సొంతకాడ.
నిజమేనయ్యా. సరేలే చెప్తాను పోయా.
సరే, ఈ మాట పోయి చెప్పేస్తావా? పోతున్నా.
పోయిరా పో.
నీ పెళ్ళం బాగుందా?
బాగుందిరా.
రాత్రి వచ్చిందా?
అయ్యారండి
ఏయ్!
వచ్చిరయ్య నా కొడుకు.
ఎవరు?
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 నీకు చెప్పినప్పుడునా నీ పక్కే, నువ్వు నాకల్లా.
నా పక్కే కదా. యాడా యాడ నాకే యాడరా?
పో, నేను నీ పక్కే, నువ్వు మాత్రం నాకల్లే, వానికల్లే పో.
శాబాష్. ఏముంది పోడికే.
అయ్యారెడ్డి,
ఓరి ప్రధాన, ఏమి చెప్పిన నా పెద్ద కుమారుడు?
నీ చిన్న కొడుకు ఏం చెప్పినాడంటే,
చెప్పప్పా
పెద్ద కుమారుడు
పెద్ద కుమారుడు ఏం చెప్పినాడంటే, నీ చిన్న కొడుకు ఎద్దులు లేవంట.
ఏమి?
చంద్రనాయుడు
శాబాష్.
నా కొడుకు
అలాగైనా నా 6 మంది కన్న కుమారులకి ఎద్దులుండాయి.
ఎద్దులు లేవంటయా?
నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి ఎద్దు లేనందువల్ల సినిమాలు షికారులు తాగి తందనాలు ఆడి ఆ నా కొడుకు పాడైపోయినాడు అంటున్నావు కదా.
విష్ణుముండా కొడుకు. అవునయ్యా.
సరేలే.
అయ్యారెడ్డి, ఓ మాట అంటాను నీ చిన్న కొడుకు.
ఏమంటా చెప్పు, మాట్లాడరా, మాట్లాడరా నీ మాట.
చెప్పేద్దునా? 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 చెప్పేద్దు. ఓ నిన్నే డాడీ అంటాడు, తండ్రి అంటాడు.
మాట్లాడు. శాబాస్, కరెక్టే. అవురా?
నన్ను ఓ మాట అన్నాడయ్యా, బాబాయ్ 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 అన్నాడు అయ్యా.
ఏమి బాబాయ్ అంటే అప్పటికి ఇంగ్లీష్ వచ్చిన వానికి ఇంగ్లీష్ ఎవరు నేర్పించినారు?
చిన్నాయనా?
అప్పటికి ఎవరు నీకు ఇంగ్లీష్ నేర్పించినప్పుడే?
అబ్బా ఈయనకి ఈయనమ్మ.
అయినా పర్వాలే, ఈ నాలుగు రాజ్యాల్లో ఏ రాజ్యానికి పోయి కాడి ఎద్దు తీసుకొచ్చిస్తే కలిసి మెలిసి సేద్యాలు చేస్తారంటున్నావు కదా.
అవునయ్యా, అవునయ్యా.
అలాగనే మీ సన్న నా కొడుకులు, సన్న నా కొడుకులు మీరు.
సన్న నా కొడుకులు మలయాళం మేము లేనిది ఎట్లా పని చేస్తున్నారు అయ్యా సేద్యాలు కాడ మీరు?
అవును, తక్కువ నా కొడుకులు. ఏమిటది?
ఏమట్లా
ఏయ్, నువ్వు కాకపోతే మీ నాయన కూడా వచ్చి చేయాల్సిందే.
మా నాయన?
ఏయ్
తాతల కాలం నుంచి మన ఇంట్లో బతుకుతుంది.
అవును
సరేనయ్యా, పద్దన అన్ని
కరెక్ట్.
కరెక్టే.
కదా, పద్దన అనేసిలే లాస్ట్కే మన వెనకంటే వచ్చి మనమే అని
ఏమని? ఏమి ఏమంటా? అవునా, మనమే. ఎప్పుడు వచ్చినా మనతో వస్తే మనోళ్ళే. చెప్పే కదా పతని కూడా, మనోళ్ళని పోతే మనోళ్ళే.
చెప్పినయ్యా. అవునయ్యా.
శాబాస్. మీ తక్కువ నాయాలు ఇల్లు ఎట్లయితారేమో కానీ మా గొప్ప వారిలో, రెడ్డి వారిలో
అవునయ్యా, నేను 14 కాదాడా,
నువ్వు ఎవరు 14 14 ఊరికి.
నేను 14 కాదాడా, నువ్వేనయ్యా?
నేను కాదులే. సరే గాని మా కాపు వారిలో కనతల్లి మాటలేని కడి వాకలేని దాటము, ఇల్లాలు మాటలేని ఇల్లు వాకలేని దాటము.
అవునయ్యా. అవు. అబ్బా. ఆ ఆ అవునయ్యా.
తొందరగా వేగంగా పోయి అద్దాల మేడలో బంగారం అని టూగొట్టు పట్టపు దొరసని నా భార్య మీ అమ్మ.
అబ్బా, మాయమ్మ.
ఆ దేవలోక
యో మాయమ్మ మా యప్ప పక్కన పనుకుంటుంది ఉత్తమ్మ.
మీ అమ్మ అంటే ఉత్తమ కాదు నా కొడుక.
ఇంకెవరయ్యా?
నా భార్య అందాలు రాని అపురూప సుందరి, ఆ దేవలోకం నుంచి దిగి వచ్చిన దేవకన్య, అగ్నిలో నుంచి వచ్చిన అగ్నికన్య, జలములో పుట్టిన జలవీర కన్య.
అబ్బో, దేవకన్య. యాడ రాలేదా?
ఏమిటది?
ఏడాడ పుట్టొచ్చిందలే అమ్మ.
రాలేదా అమ్మ?
ఎట్లా వచ్చేది తెలుసునా?
ఎట్లొచ్చేది?
వాడు
కాదా?
మామూలుగా అట్లే వాడేది.
అలాగే పిలుస్తాను పోయా.
ఏయ్, పిలిచేదొద్దు ఏమొద్దు, తొందరగా పోయి మనకి కావాల్సిన సర్ది భత్యము 10,000 పైకం కట్టించుకొని వచ్చే తొందరగా.
ఆ, అవు అవు ఆ, సరే మా.
అన్నయ్య.
ఎవరు అమ్మా? అమ్మా
ఏరు నా బట్ట.
ఏమ్మ పెద్దగుందిరా?
నాకెప్పుడు పెద్దదే పో.
పెద్దదేనా? మా నీ పేరేం పేరుమా?
నా పేరు దొరసాని నాకు అంటారు.
దొరసన్ నాకు. నువ్వు ఒకతేనా ఉండేది?
అది ఒకటే ఉండేది మనకి.
యాడ దూడుస్తుంది?
నేను ఆడ ఇంకా తూర్చుకోరా, అద్దె పెట్టుకోరా.
పెట్టుకున్నావా? రాగిలి బండ పెట్టుకో. సరే గాని ఆ
ఏముంది కానీ నాకేదో కొన్ని పని ఉంది కానీ పెద్ద కోడలు బంగారు కోరుడు
అలాగే. అవునయ్యా.
ఏంది అట్లా మారుతుండవు?
ఊరు లెక్క.
ఆడికి పోయేసి కట్టి పెట్టించుకో, పెట్టించుకొని మెత్తుకొని పో, పెట్టించుకొని మెత్తించుకొని పోరా.
ఆ కట్టి నువ్వు పెట్టించుకుందిరా అమ్మ, మొగోళ్ళు ఉన్నారు. ఒక్క మొగోళ్ళు ఉన్నారు, పెట్టించుకుందిరా కట్టి.
ఏమా అన్నయ్యా, ఓ అన్నయ్యా, నీకనే నేనేమో పుట్టింట్లో బాగుంటే అత్తగారింటికి వస్తే అప్పుడు పెట్టి ఒకటే బోర్డు అన్నయ్యా, ఒకటే నొప్పి
అయ్యో ఏమో ఏమ్మా? ఆ బా ఆ ఒకటే ఫోటో. యాడమ్మా?
ఆడే.
ఆడంటే
అన్నయ్యా ఏం వచ్చినావు
ఆ వచ్చినా అడుగుతున్నావు కదమ్మా.
చెప్పు.
నేను మా రెడ్డి నీ చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు లేనందువల్ల ఏ దేశానికి పోయి చక్కని నమ్మాని కొడుకు పట్టుకొస్తామని పోతున్నామమ్మా. సద్యపత్రం కట్టండి.
సద్దిపద్మా ఏంటాడు కట్టాలా?
ఆ ఏంటంటే యాపకాయలు
అన్నము
ధనియాలు ఏంపా
బోలిగిను అవి పొట్టానికి కూర కొంచెము రసము అన్నం పెట్టిద్దాము కట్టి పెట్టినా ఎత్తుకొని చలా
ఓలిగులు ఆ ఆ కట్టి పెట్టినావు. సరేలేమ్మా, నువ్వు పోయిరాక్క.
అమ్మ పోయి తమ్మే.